ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మన గార్డెన్లోకి వచ్చాం. చూసారా, ఇవన్నీ టమాటాలండి. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో, చెట్టు నిండా కాయలే, కానీ కనపడతలేదు. లోపలికైతే గుత్తు గుత్తులు వచ్చినాయి. ఇప్పుడు సీజన్ కదా, అందుకని అనుకుంటా టమాటా అయితే చాలా వచ్చినాయి. చూసారా కింద ఇది పడిన మొక్క, కింద అయితే గుత్తు గుత్తులు ఉన్నాయి. చూసారా కింద కూడా ఈ పందిరే వేస్తారు. చూసారా ఎంత పెద్ద పందిరి. సరే ఫ్రెండ్స్, ఎన్ని కాయలు అంటే అసలు మీరు చూస్తే మటుకు.
అత్త వినపడుతుందా అత్త?
పైన హెలికాప్టర్ వెళ్తుంది, మీకు వినపడుతుందా? నాకైతే వినపడుతుంది.
తుమ్మను.
చూసారా ఎన్ని కాయలంటే అసలు చెట్టు చూస్తే మతిపోయి,
అబ్బే ఎక్కడ వెళ్తుందో
ఇది ఉంచుతా కూడా అసలు.
అబ్బా.
చూసారా ఫ్రెండ్స్, అసలు ఆ కాయలు అంటే ఎన్ని కాయలు ఉన్నాయో తీత కూడా కుదురుతుంది లోపలికంటున్నా, కానీ పెద్ద పెద్ద కాయలే. సరే చూసారా ఫ్రెండ్స్, సరే ఎలాంటివి చూపిస్తాను. మా ఛానల్ కొంచెం ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను ఫ్రెండ్స్. మన గార్డెన్లో ఇంకా కాయలు ఉన్నాయి, అవి కూడా ఒకరోజు మళ్ళీ చూపిస్తాను కోసాక. దెయ్యం వస్తుంది, దెయ్యం అనే ఉంది, పక్కనే ఉంది. టమాటా చూసారు, ఇది మనం టబ్లో వేసాను అన్నాను కదా. చూసారా గోంగూర మొక్కలు కూడా వస్తున్నాయి. చూసారా, అసలు చూస్తే ఈ కాయలు మన గార్డెన్లోనా అన్నట్టున్నాయి. ఇంకా ఉండాలి, ముగ్గుపోయినాయి ఫ్రెండ్స్. చూసారా గెల కింద ఉంది, ఎంత పెద్దదో, గుత్తు గుత్తులుగా ఉంది. పైకి వస్తే చూసారా ద్రాక్ష గుత్తుల్లా ఉంది ఫ్రెండ్స్. నిజంగా చాలా కాయలు ఉన్నాయి మన గార్డెన్లో. చూసారా, అయితే గోంగూర వేసాను ఫ్రెండ్స్, గోంగూర వేసాను. చూసారా మన బకెట్లో వేసాను. చూసారా ఎంత అందంగా వచ్చినాయి. ఇదైతే మామూలు గోంగూర, పుల్ల గోంగూర కాదు. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయి గోంగూర మొక్కలు. ఇంట్లో వేసాను.
సరిగ్గా గ్రోత్ అవ్వలేదు. చూసారా ఫ్రెండ్స్, ద్రాక్ష గుత్తుల్లా ఉన్నాయి. ఎంత అందంగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి కాయలు, చాలా ఉన్నాయి కాయలు. ఇవి కూడా ఇలాంటివి చూపిస్తాను. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. బాయ్.